రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. అలా పడేయడం వల్ల రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది, డబ్బు విపరీతంగా వస్తుంది, మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, గురువారం తిథి రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. అంటే ఇది గురువారం అనే కాదు, నార్మల్గా కూడా మనం చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల కూడా మనకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది, అసలు నిమ్మకాయతో మనం ఏ పని చేసుకుంటే మనకు రెండు నిమిషాల్లో దరిద్రం అనేది పోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే ఇందులో మనం రెండు పరిహారాలను చెప్పుకుందాము. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే చాలా చక్కగా సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయన్నమాట. కాబట్టి మర్చిపోకుండా ఆచరించండి. మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి, గురువారం రోజున ఏంటంటే గుర్తుపెట్టుకోండి, గురువారం మనం అంటే ఇంట్లో అందరూ కూడా ఏంటంటే ఒక గాజు గ్లాస్ని తీసుకొని తీసుకొని అందులో నీళ్లను పోసి నిమ్మకాయను వేసి పెట్టుకుంటూ ఉంటారు. ఆ నీళ్లు చీటికి మాటికి మార్చకుండా గురువారం తిథి రోజున కనుక మార్చుకున్నట్టయితే, అంటే ఆ నీళ్లను పారబోసేసి దిష్టి నీళ్లను వేరే నీళ్లను పోసి నిమ్మకాయను వేసి పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా మీ ఇంట్లో అంటే ఇంటి పరంగా ఏదైనా అంటే చాలా వరకు కూడా ఎక్కడికైనా వెళ్ళొస్తే ఇంట్లో అసలు కలిసి రాకపోవటం, ఎవరైనా ఇంటికి వస్తే ఇంట్లో గొడవలు జరిగిపోవటం, ఇలాంటివి జరిగేటప్పుడు ఏంటంటే ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి, చాలా అద్భుతమైన రిజల్ట్ని చూస్తారనమాట. నిమ్మకాయ ఎప్పుడు కూడండి మన ఇంటి గుమ్మం ఉంటుంది కదా, పై గడప, ఆ గడప దగ్గర ఏంటంటే ఒక నిమ్మకాయని మనం డోర్ దగ్గర పెట్టుకోవాలి. అది మీరు వస్త్రంలో కట్టి అయినా పెట్టుకోండి, లేదంటే నార్మల్గానైనా సరే పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ఒక వ్యక్తి అంటే మన పక్కన వ్యక్తి మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంట్లో గొడవ జరుగుతుంది. అలా వారు వచ్చినప్పుడు ఏంటంటే ఆ నిమ్మకాయ మూడు రోజులు ఎండిపోతుంది అనమాట. అలా ఎండిపోయిన నిమ్మకాయని తీసేసి పడేసి మళ్ళీ కొత్త నిమ్మకాయ ఇలా పెట్టుకోండి. ఎందుకంటే నిమ్మకాయ పెద్దగా అంటే డబ్బులు ఖర్చు పెట్టి మనం తేయాల్సిన అవసరం లేదు, ఐదు రూపాయలు పెడితే నిమ్మకాయ వస్తుంది. కాబట్టి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. వాళ్ళు మనసులో ఒకటి పెట్టుకుని మన ఇంటికి వచ్చి మన ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటారు. అలానే కాకుండా వారి ద్వారా ఏదైనా చెడు ఉంటే అది ప్రవేశించి మన ఇంట్లోకి గొడవల్ని క్రియేట్ చేస్తుందన్నమాట. అదంతా కూడా చెడు శక్తి ఆమె ద్వారా వచ్చిందంతా కూడా మన ఇంట్లో ఉంటుంది. ఆమె అనే కాదండి, ఎవరైనా సరే వేరే వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడు, ఒకవేళ మీకు పడని వారే మీ ఇంటికి సడన్గా ఏదైనా పని మీద వచ్చినప్పుడు కూడా ఇలా జరుగుతూ ఉంటే మీరు ఇలా నిమ్మకాయని పెట్టి చూడండి, ఖచ్చితంగా మీరైతే అద్భుతాన్ని చూడగలుగుతారనమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. ఇంట్లో ఎప్పుడు కూడా నిమ్మకాయ ఉండటం వల్ల ఏంటంటేనండి మనకు ఒక రక్షణ కవచం లాగా అది పనిచేస్తుందన్నమాట. ఇంటి పరంగా అయితే అది మనల్ని చక్కగా చల్లగా కాపాడుతుంది. ఎందుకంటే ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా అది తీసేసుకుంటుంది, ఏదైనా దుష్టశక్తి ఉన్నా సరే అది లాగేసుకుంటుంది, ఏదైనా దరిద్ర బాధ ఉన్నా సరే అది తీసేసుకుని ఎండిపోవటం అనేది జరుగుతుంది జరుగుతుందనమాట. అలా ఎండిపోయింది అంటే నిమ్మకాయ చెడు ఎక్కువగా ఉంది కాబట్టి అలా జరిగింది అని మనం అర్థం చేసుకోవాలన్నమాట.
అలా ఎండిపోయినంత వరకు కూడా దాన్ని ఉంచుకోకూడదండి, వెంటనే తీసి పడేయాలన్నమాట. ఒకవేళ ఇలా పెట్టినప్పటికీ కూడా ఇంకా జరుగుతూనే ఉందండి అలా అనుకుంటే ఏంటంటేనండి, పూజ గదిలో చక్కగా దేవుని పటాల దగ్గర నిమ్మకాయని పెట్టుకోవాలి మనం. నిమ్మకాయని ఎన్ని రోజులు పెట్టాలంటే గుర్తుపెట్టుకోండి, మనం అంటే ఈ రోజు పెట్టాం కదా, ఈ రోజు పదకొండు గంటలకు పెడితే రేపు పదకొండు గంటలకు ఆ నిమ్మకాయని తీసేసి చక్కగా ఏంటంటే ఇంట్లో మీ ఇంటి సింహద్వారం దగ్గర పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగి మీ ఇంట్లో ఉండే బాధ అనేది తొలగిపోతుందన్నమాట. ఇబ్బంది అనేది తొలగిపోతుంది. మీ ఇంటికి ఇతరులు వచ్చినప్పుడు గొడవ జరగకుండా, ఇబ్బంది జరగకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. పూజ గదిలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే దైవ అనుగ్రహం మనకు లభిస్తుంది కదా, ఆ నిమ్మకాయ అనేది ఇంకా కొంచెం శక్తివంతంగా మారుతుందన్నమాట. పరిహార పరంగా ఎప్పుడు కూడా అండి మనం పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను మాత్రమే వాడుకోవాలి. అలా వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ముఖ్యంగా ఇంటి పరంగా మంచి రిజల్ట్ అనేది రావటం మనం చూడగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇది the best పరిహారం అండి. మీరు ఏంటంటే ఇప్పుడు మనకు అంటే పాలోళ్ళు ఉన్నారు, మనకు సొంత వాళ్ళే వాళ్ళు, కానీ వారికి మాకు అసలు పడదండి, మా ఇంటికి కావాలని వారు వస్తారు. వచ్చినప్పుడు మా ఇంట్లో ఏదో ఒక సమస్య, మాకు పిల్లలకు కానీ గొడవ జరగటం, లేదంటే పిల్లలకు మాకు కానీ ఏదైనా ఇబ్బంది రావటం, ఇలా జరుగుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారండి. కానీ వాటికి అసలు పరిష్కారాలు ఏంటో తెలియక బాధపడిపోతూ ఉంటారు కదా. ఇది చాలా చిన్న పరిహారం అండి. ఇది ఆచరించుకోవడం వల్ల ఫలితం వస్తుంది. నిమ్మకాయని డోర్ దగ్గర మనం, మీరు కావాలంటే వస్త్రంలో కట్టుకోండి, లేదంటే నార్మల్గా పెట్టేయండి. లేదంటే నార్మల్గా చాలామంది కూడా ఏంటంటే ఎవరైనా వచ్చినప్పుడు దిష్టి అనేది ఇంట్లో అంటే ఇంట్లో ఉండే సామాన్ల మీద పడకుండా, ఇంట్లో అంటే ఆ యొక్క దిష్టి ఆవహించకుండా చాలామంది కూడా గాజు గ్లాసులో నీళ్ళను పోసి వాళ్ళు ఏంటంటే నిమ్మకాయని వేసి పెడతారు. ఆ నిమ్మకాయ ఏంటంటే తొందరగా ఆ దిష్టిని లాగేసుకుంటుందని చాలా వరకు కూడా చెబుతూ ఉంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమే అండి. శాస్త్రాల్లో కూడా మనకి ఇదే చెప్పడం జరుగుతుందనమాట. అలా పెట్టుకోవడం మనకు తెలియదు, అలానే కాకుండా అలా పెట్టుకుంటే మనం పెట్టుకోలేము, మన సిచ్యువేషన్ అలాంటిది అన్నప్పుడు ఇలా నిమ్మకాయని మన డోర్ దగ్గర పెట్టుకోవాలి. పై గుమ్మం దగ్గర కూడా వస్త్రంలో కట్టి గుమ్మానికి కట్టుకోవచ్చు. ఒకవేళ గుమ్మానికి కట్టే వీలు లేకపోతే మన యొక్క తలుపుల వెనకాల కూడా మనం మేకుని అంటే కొట్టి అక్కడ కూడా కట్టేసుకోవచ్చు. అలా కట్టడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇంకా ఏదైనా భయంకరంగా ఏదైనా మీ ఇంట్లో ఉన్నట్టయితే నిమ్మకాయ పెట్టిన ఇరవై నాలుగు గంటలకే అది చెడిపోతుంది. లేదంటే మీరు ఇప్పుడు పదకొండు గంటలకు పెడితే రాత్రి మళ్ళా తొమ్మిది గంటల లోపే ఆ నిమ్మకాయ అనేది చెడిపోవటం అనేది జరుగుతుందన్నమాట. అది చూసేసి మీ కళ్ళతో మీరు ఆశ్చర్యపోతారండి. నిమ్మకాయకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. నిమ్మకాయ అంత చెడుని లాగేసుకుంటుంది, నిమ్మకాయ అంత చెడుని తొందరగా తీసేస్తుంది. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి. ఇప్పుడు మనం చెప్పిన ఈ పరిహారాలన్నీ కూడా గురువారం తిథి రోజు చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ నిమ్మకాయని పడేసేటప్పుడు మాత్రం ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఎందుకంటే ఎవరో ఏదో మనకు చెడు చేశారని మనం కూడా అందరికీ చెడు చేయకూడదండి. కాబట్టి మన ద్వారా వచ్చే చెడు వారికి తాకకుండా ఉండాలంటే ఎక్కడ పడితే అక్కడ కాకుండా పచ్చని మొక్కలు, పారే నీళ్లు ఉండే దగ్గర పడేస్తే చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఇలా చెయ్యండి, నిమ్మకాయను పెట్టుకోండి. నిమ్మకాయ మన ఇంట్లో ఉంటే మనకు మంచిదే, చెడైతే కాదనమాట. కాబట్టి పెడుతూనే ఉండండి. ఇంకా అది కొంచెం వాడిపోయిన తర్వాత, అంటే మరీ కొంచెం వాడిపోగానే తీసి పడేయకండి, మొత్తం వాడిపోయింది ఇంకా దీని పని అయిపోయిందని మనకు తెలుస్తుంది కదా, దగ్గరకు అయిపోతుంది నిమ్మకాయ, అప్పుడు తీసేసి పడేయడమే అనమాట. అంతే అండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటేనండి, మనం ఏదైనా దూర ప్రయాణాన్ని అంటే ప్రయాణానికి వెళ్తాము, అంటే దూర ప్రయాణం చేస్తాము, ఎవరైనా ఇంటికి బంధువుల ఇంటికి వెళ్తాము, ఎక్కడైనా ఎవరైనా మరించి మరణించినప్పుడు వెళ్తాము, లేదంటే ఏదైనా ముట్టు అంటూ వచ్చే వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. అలానే కాకుండా ఎవరైనా సరేనండి అంటే కొన్ని ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి ఆడవాళ్ళవి కానీ, లేదంటే కొన్ని ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి, అక్కడికి వెళ్తాము. అంటే వెళ్ళినప్పుడు ఏంటంటేనండి అక్కడ తిని మనం ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మన ఆరోగ్యం అనేది అస్సలు బాగుండదనమాట. అక్కడికి వెళ్ళొచ్చినందుకే మాకు ఇలా జరుగుతుంది, అక్కడ తిన్నందుకే మాకు ఇలా అవుతుంది. అలానే కాకుండా మేము అంటే దూర ప్రయాణం అంటే మా బంధువుల ఇంటికి వెళ్ళామండి, అక్కడ రెండు రోజులు ఉన్నాము, మూడో రోజు వచ్చేసి మా ఇంట్లో మేము అంటే లేవకుండా పడ్డాము, చాలా వరకు కూడా అనారోగ్య సమస్య వచ్చింది, ఎందుకు వచ్చిందో కూడా మాకు తెలియదు, ఎందుకు మాకు ఇలా జరిగిందో కూడా తెలియదండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. వాళ్ళకి ఏంటంటేనండి ఇది the best పరిహారంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది కూడా నిమ్మకాయకి సంబంధించిందే. ఇది చేయటం వల్ల మీకు అనారోగ్య సమస్య అనేది రాదు. ఒకవేళ మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళినా, మీకు కావలసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా, వాళ్ళ ఇంటికి వెళ్తే మీకు పడకుండా మీరు ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఆ యొక్క ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి పరిహారం సిద్ధిస్తుంది. కావాలంటే చెయ్యండి, చేసిన తర్వాత ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. దీనికి మీరు రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కేవలం ఒక చిన్న నిమ్మకాయ ఉంటే చాలన్నమాట. నిమ్మకాయ చిన్న సైజు రోజే తీసుకోండి, సరిపోతుందనమాట. మీరు అంటే ఈరోజు ఇంకా రేపు మీరు అంటే బయలుదేరుతారు, రేపు వెళ్తారు ఊరికి, రేపు ఊరికి వెళ్ళాల్సి వస్తుంది, బంధువుల ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది తినేసి రావాలి, లేదంటే ఏదైనా చావుకు వెళ్ళాలి, లేదంటే అంటే ఆడవాళ్ళకు సంబంధించిన ఫంక్షన్ ఉంటూ ఉంటుంది కదండి, పిల్లలకు సంబంధించింది అంటూ ముట్టువి, ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళాలి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మా పరిస్థితి ఏంటో, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఎలా ఉంటుందో అని మీరు ఇబ్బంది పడకుండా ముందు జాగ్రత్తగా ఏంటంటే కనుకనండి నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకుని ఏంటంటే చిన్నదే అండి, నిమ్మకాయని తీసుకుని చక్కగా మీ ఇష్టదైవాన్ని తలుచుకుని ఆ నిమ్మకాయ ఏంటంటే మీ జేబులో పెట్టుకోండి. మగవారైతే జేబులో పెట్టుకోండి, ఆడవారైతే పర్సులో పెట్టుకోండి. కానీ ఆ పర్సు మీతో లాగా ఉండేలా అంటే మీతోనే ఉండేలాగా చూసుకోండి. అలా చూసుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక ఏదైతే చెడు అక్కడ మనకు అంటే కొంచెం నెగిటివ్గా ఏంటంటేనండి కొంచెం మనకు ఆవహిస్తుందన్నమాట. అంటే మన దగ్గరకు వచ్చినప్పుడు మనకు దిష్టి తగిలినప్పుడు, లేదంటే అక్కడ ఉండే ఏదైనా చెడు అది మనకు పడకుండా మనని ఇబ్బంది పెట్టి మనకేంటంటే చాలా వరకు కూడా సమస్యల్ని క్రియేట్ చేస్తుందన్నమాట. అందుకే ఏంటంటేనండి ఎప్పుడైనా సరే ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ పడని చోటకి ఏంటంటే ఇలా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఆచరించేవారు, ఇప్పటికీ కూడా చాలామంది ఆచరిస్తారు. మనలో కూడా మనం చాలామంది మీరు చేస్తామండి. కాబట్టి మీరు ప్రయత్నించండి. మీకు పిల్లలు ఉన్నా లే అంటే లేదంటే మీరే వెళ్ళినా ఇలా ఇంకా ఏదైనా పర్వాలేదు, అందరి దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరేంటంటే భార్యకు పడకపోవచ్చు, భర్తకు పడకపోవచ్చు, ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకు బాగుండకపోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే ఈ పనిని చెయ్యండి. భర్త అయితే ఏమో జేబులో పెట్టుకొని వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక చక్కగా పడేసి మన ఇంటికి మనం వచ్చేస్తే సరిపోతుందన్నమాట. ఎలాంటి చెడు అనేది రాదు, ఎలాంటి ఇబ్బంది కలగదు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు అంటే శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. భార్య అయితే ఇంకా పిల్లలు అందరూ ఇంకా బా అమ్మతోనే ఉంటారు కదండి. అలాంటప్పుడు పిల్లలకు కూడా చెడు రావద్దంటే కనుక ఏం చేయండి అంటే మీరు నిమ్మకాయని ఏంటంటే మీకు హ్యాండ్ బ్యాగ్స్, చిన్న పర్సు, వ్యాలెట్స్ ఇలా చిన్న చిన్న ఉంటాయి కదా, అందులో పెట్టుకోండి, కనిపించకుండా పెట్టుకోండి. నలుగురికి చెప్పి చేయకూడదనమాట. ఏదైనా రహస్యంగా చేయాలి, రహస్యంగా చేస్తేనే ఫలితం వస్తుంది కదా. కాబట్టి ఏంటంటే మీరు మీ పర్సులో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇంకా వదిలేయండి. వచ్చేటప్పుడు ఒకవేళ అక్కడ వేసే వీలుంటే అక్కడ పడేయండి. లేదండి ఇక్కడ మేము వేయలేమండి, ఇక్కడ వేస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమనుకుంటే మీ ఇంటికి ఆ నిమ్మకాయని మీరు తెచ్చుకోకండి.
బై మిస్టేక్లో తెచ్చుకునే ఏం కాదు, కానీ కావాలని అయితే మీరు తెచ్చుకోకండి. అక్కడికక్కడే వచ్చేటప్పుడు దారిలో ఆ నిమ్మకాయని ఏంటంటే చక్కగా పడేయండి. అలా పడేయటం వల్ల ఏంటంటేనండి, ఏదైతే చెడు మన వెంట వస్తూ ఉంటుంది కదా, అంటే మనం తిరిగి మన ఇంటికి వచ్చేటప్పుడు ఆ చెడు అనేది మన దగ్గరికి రాదు, మనల్ని ఇబ్బంది పెట్టదు, మనకంతా కూడా మంచి జరిగేలాగా అంటే చేస్తుంది, మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. చేసిన తర్వాత ఖచ్చితంగా అంటారు బాగా చెప్పారు, బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని కూడా చెప్పదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకుంటే the best పరిహారము. చాలా చక్కగా ఈ రెండు పరిహారాలు కూడా మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి. నిమ్మకాయని పడేయడం వల్ల ఏంటంటే మనలో ఉండే సర్వ బాధలు తొలగిపోతాయి, సర్వ అంటే దుష్టశక్తులు దూరమైపోతాయి అన్నమాట. ఏదైతే దుష్టశక్తి మన దగ్గరికి రావాలనుకుని మన ఇబ్బంది పెట్టాలనుకుంటుంది కదా, ఆ యొక్క శక్తి నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి, మీ జీవితం మారుతుంది. అలానే కాకుండా మీకు ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. ఎలాగైతే ఇంట్లో నుంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఫంక్షన్స్కి వెళ్తారో మళ్ళీ తిరిగి మీ ఇంటికి అలాగే వస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇలా చేయటం వల్ల మీకంతా కూడా మంచి ఫలితం వస్తుంది, రెట్టింపు ఫలితం వస్తుంది, ఏ ఇబ్బంది ఉండదు. పిల్లల పరంగా కానీ, మీ పరంగా కానీ, మీ వారి పరంగా కానీ ఏది ఉండదన్నమాట. మీ కుటుంబం ఎలాగైతే సంతోషంగా వెళ్తుందో తిరిగి అలాగే సంతోషంగా వస్తుంది. ఏ చెడు కూడా మీ దగ్గరికి రాదు. ముఖ్యంగా ఈ పనిని అయితే మీరు చెయ్యండి. ఎప్పుడు వెళ్ళినా అండి, మీరు గురువారం వెళ్ళినప్పుడే కాదు, ఎప్పుడు వెళ్ళినా సరే ఆ నిమ్మకాయని అలా పెట్టుకుని వెళ్ళండి, వచ్చేటప్పుడు పడేసి రండి. అంతా బాగుంటుంది, మంచి జరుగుతుంది. నలుగురి కళ్ళు కూడా మీ మీద పడకుండా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట.